Chicken curry. ఈ Chicken curry దోశలోకి, చపాతీలోకి, రైస్లోకి బాగుంటుంది. బిర్యానీ లాగా కూడా చేసుకొని ఈ కర్రీ ఇలా చేసుకోవచ్చు. దీనికోసం చికెను హాఫ్ కేజీ, ఆనియను, పచ్చిమిర్చి, కొత్తిమీర, గరం మసాలా, జీడిపప్పు, కొ కరివేపాకు, పచ్చి ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు ఇవన్నీ రెడీ చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకొని అందులో సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత గరం మసాలా, పచ్చి ధనియాల పొడి, గ్రేవీ కోసం అయితే ఈ పొడి కొద్దిగా ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. అందులో కట్ చేసిన పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని ఆనియను మిక్సీలో పేస్ట్ లాగా చేసుకొని కుక్కర్లో వేసుకోవాలి. అందులోనే అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకొని ఫ్రై కొద్దిగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. జీడిపప్పుని కొంచెం పేస్ట్ లాగా చేసుకోవాలి. ఈ కుక్కర్లోనే చికెన్ వేసి ఒక ఐదు పది నిమిషాలు కలుపుతూ ఉండాలి. ఈ చికెను కొద్దిగా వైట్ కలర్లోకి మారే వరకు అలా కలుపుతూ ఉండాలి. అందులోనే ఒక రెండు స్పూన్లు పెద్ద స్పూన్తో పెరుగు, ఈ జీడిపప్పు పేస్టు ఇలా రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. లాస్ట్లో వేసుకుంటే సరిపోతుంది ఇది. ఈ చికెన్ మనకి కొద్దిగా మసాలా వాసన పట్టే వరకు ఈ జీడిపప్పు పేస్టు రెడీ చేసుకుంటున్నాను. ఈ చికెన్ మొత్తం ఇలా వైట్ కలర్లోకి మారిన తర్వాత అందులో పసుపు, కారం, సాల్ట్ కూడా వేసి కలుపుకోవాలి. ఇది ఐదు ఒక ఐదు నిమిషాలు ఉంచిన తర్వాత కొద్దిగా వాటర్ వేసి కుక్కర్ మూత పెట్టి వన్ విజిల్ వచ్చాక స్టవ్ ఆపేసేయాలి.
కుక్కర్ చల్లారిన తర్వాత మూత తీసి మరలా స్టవ్ మీద కుక్కర్ పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకోవాలి. అందులో ఈ జీడిపప్పు పేస్ట్ కుక్కర్లో వేసి అడుగంటకుండా కలుపుతూ ఉండాలి. చివరిలో కొద్దిగా గరం మసాలా వేసుకొని ఈ కూర దగ్గరికి అయిన తర్వాత స్టవ్ ఆపేసుకోవాలి. ఇది మొత్తం రెడీ అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని ఈ Chicken curry రైస్కి కానీ చపాతీకి కానీ దోశలోకి కానీ బాగుంటుంది. ఇలా బిర్యానీ చేసుకొని కూడా మనం ఈ కర్రీ బిర్యానీతో తీసుకున్నా కూడా బాగుంటుంది.